బాపట్ల జిల్లాలో వికసిత్ భారత్ ను తయారు చేసుకునేందుకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని బాపట్ల శాసనసభ్యులు వేగేశన నరేంద్ర వర్మ అన్నారు. సూపర్ GST, super savings, Swarnandhra Swachhandhra కార్యక్రమాన్ని విద్యుత్ శాఖ ఆధ్వర్యంలో ఎస్సీ కార్యాలయం వద్ద నిర్వహించారు. భారతదేశంలోని కుటుంబాలని పర్యావరణంగా కాపాడుకోవడానికి అందరూ కృషి చేయాలని ఈ సందర్భంగా పేర్కొన్నారు. అన్ని శాఖల సిబ్బంది, పార్టీల నాయకులు కలిసి ప్రతి మూడవ శనివారం మన చుట్టూ ఉన్న ప్రాంతాలను అభివృద్ధి చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ సమన్వయకర్త Namana Venkata Sivanarayana, RDO Gloria, municipal commissioner Raghunatha Reddy, tahsildar Salima పాల్గొన్నారు.
ఉన్నతంగా
అండ్ గవర్నమెంట్ వారు.
ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు వాళ్ళే పవర్ తయారు చేసుకుంటే మనకు విలువ తగ్గిపోతుందని అనుకుంటున్నారండి అని ప్రజలు వచ్చి చెబుతూ ఉంటారు నాకు. కానీ ఒకటి విషయం తెలియజేస్తున్నా, పవర్ మనం తయారు చేసిన సూర్యఘర్ పథకం ద్వారా అది కొనేది ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటే. దాని ప్రసారం అయ్యే ప్రతి వైరు, ఆ ట్రాన్స్పోర్ట్, మనం ఎలా రోడ్డు మీద వెళ్తామో పవర్ ట్రాన్స్పోర్ట్ చేయడానికి కూడా ట్రాన్స్మిషన్లు కానీ లైన్లు కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీఎస్పీ డిసిఎల్తో పాటు సెంట్రల్ పవర్ కానీ వాళ్ళకి మాత్రమే ఉన్నాయి. వాళ్ళు ఇంకా మరింత ఉన్నతంగా వాళ్ళ గౌరవం పెరుగుతున్నది ఈరోజు. వాళ్ళకి ఎక్కడా విలువ తగ్గట్లే. ఆ విషయం ప్రజలకు అర్థమవుతుంది. మనం తయారు చేస్తే వాళ్ళకి విలువ ఉండదని, వాళ్ళు మనం పట్టించుకోవట్లేదని చెబుతూ ఉంటారు.
అతిథిగా విచ్చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులు శ్రీ వేగేశన నరేంద్ర వర్మ గారికి, అట్లాగే ఎస్సీ ట్రాన్స్కో గారికి, కమిషనర్ గారికి, తహసీల్దార్ గారికి, ఎంపీడీఓ గారికి, జనసేన నాయకులు శివనాగేశ్వరరావు గారికి, ఇక్కడికి వచ్చిన పెద్దలు, అధికారులు అందరికీ కూడా ముందుగా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం ఇక్కడ ఈ ప్రోగ్రాంలో రెండు పెట్టుకోవడం జరిగింది. అదే సాసా, ప్రతి నెల మనం మూడో శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కింద సాసా అనే ప్రోగ్రాం కండక్ట్ చేసుకుంటున్నాము. గత జనవరి నుంచి కూడా మనం ఒక్కొక్క నెలలో ఒక్కొక్క థీమ్ తీసుకుని దాని మీద ప్రజలకు అవేర్నెస్ కలిగించుతూ ఉన్నాము. అదేవిధంగా జిఎస్టీ అనేది మనం గత 4 వారాలుగా కూడా చెప్పుకుంటున్నాము. జిఎస్టీ తగ్గించారు, దానివల్ల లాభాలు ఏంటి అనేది ప్రజలకు అవేర్నెస్ కలిగిస్తూ ఉన్నాము. ముందుగా సాసా గురించి చెప్పాలంటే ఈ నెలలో ఏం థీమ్ చెప్పారంటే క్లీన్ ఎయిర్, అంటే స్వచ్ఛమైన గాలి. స్వచ్ఛమైన గాలి వలన మనకి ఏమేంటి ఉపయోగాలు అనేది ప్రజలకు అవగాహన కల్పించమన్నారు. అయితే ప్రజలందరికీ తెలుసు స్వచ్ఛమైన గాలి వలన మనకి ఎలా ఉంటుంది అనేది మన.